Hey bro, what's up? This is Sardar bro. ఈ వీడియో స్పెషల్గా స్టూడెంట్స్ కోసం, కొత్తగా జాబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు, IT ఐటీలో రీసెంట్గా వచ్చిన ఎంప్లాయీస్కి వాళ్ళ కోసం చేస్తున్నాను. మీరందరూ చాలా చిన్న పిల్లవాళ్ళు, జస్ట్ జస్ట్ అంటే జస్ట్ మీ లైఫ్ని స్టార్ట్ చేశారు. కానీ ఈరోజు ఎక్కడో స్టూడెంట్ సూసైడ్ చేసుకున్నాడు. ఏదో పూనా పూణే ఆఫీస్లో ఒక IT employee తట్టుకోలేక, వర్క్ ప్రెషర్ తట్టుకోలేక చనిపోయాడు, సూసైడ్ చేసుకున్నాడు. చాలా అంటే చాలా బాధపడ్డాను బ్రో. స్టూడెంట్స్, మీకు అందరికీ చెప్తున్నాను, ఎవరైనా చచ్చిపోతారు. నువ్వు ఏమి చేయకుండా ఇంట్లో కూర్చో, ఒక సర్టెన్ ఏజ్ వచ్చాక నువ్వు చావాల్సిందే బ్రో. లైఫ్ అంటే పూల పాన్పు కాదు ఎవరికైనా. రిలయన్స్ అంబానీ అయినా, మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్ అయినా, యాపిల్ టిమ్ కుక్ అయినా, గూగుల్కి చెందిన మన సుందర్ పిచాయ్ అయినా, విరాట్ కోహ్లీ అయినా, శుభ్మన్ గిల్ అయినా, పెద్ద పెద్ద స్టార్స్ ఎవరైనా సరే కష్టపడతారు వాళ్ళు బ్రో. కష్టపడితేనే లైఫ్ ఉంటుంది. ప్రతిదీ ఈజీగా రాదు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఇప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడున్న బ్యాడ్ సిచ్యువేషన్ ఎప్పటికీ బ్యాడ్గా ఉండదు, చేంజ్ అవుతూనే ఉంటుంది. ఈరోజు నీకు కష్టంగా అనిపించవచ్చు, కానీ రేపటి రోజు ఈ నేచర్ నీ సిచ్యువేషన్ని మారుస్తుంది. టైం టు టైం నీ లైఫ్ మారుతుంది. స్టూడెంట్స్, కొత్తగా వచ్చిన IT employees, please ప్రాణాలు తీసుకోవద్దు. సూసైడ్, ఆత్మహత్య అనేది చాలా తప్పు. మీరు వెళ్ళిపోతే మీ పేరెంట్స్, మీతో ఉన్న సిబ్లింగ్స్, అన్నదమ్ములు, చెల్లెళ్ళు, అక్కలు ఎంతో బాధపడతారు. లైఫ్ లాంగ్ వాళ్ళకి ఆ వేదన ఉంటుంది. మీరు లేని లోటు వాళ్ళకి చాలా అంటే చాలా తెలుస్తుంది. ప్లీజ్ ఇలాంటి తప్పుడు నిర్ణయం ఎప్పుడు తీసుకోవద్దు. అలానే కాలేజ్కి, IT కంపెనీకి ఒక రిక్వెస్ట్, ప్లీజ్ స్టూడెంట్స్ని, కొత్తగా జాయిన్ అయిన IT ఎంప్లాయీస్కి అంత ప్రెషర్ ఇవ్వద్దు ప్లీజ్. వాళ్ళకంటూ ఒక లైఫ్ ఉంది, వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒక కస్టమర్ సర్వీస్ సెంటర్ లాగా వాళ్ళు ఎప్పుడు వాళ్ళని ఎప్పుడు సపోర్ట్ చేయడానికి మీరు ట్రై చేయండి. అంతేగాని వాళ్ళ మీద స్ట్రెస్ ఇవ్వద్దు, స్ట్రెస్ పెట్టద్దు. అర్థం చేసుకోండి స్టూడెంట్స్, IT employees, life చాలా బాగుంటుంది, చాలా మంచి లైఫ్ ఉంటుంది మీకు. నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి. ఫెయిల్ అయితే, ఎగ్జామ్లో ఫెయిల్ అయితే, జాబ్లో ఫెయిల్ అయితే ఫెయిల్ అయినట్టు కాదు, జీవితంలో ఫెయిల్ అయినట్టు కాదు. దేవుడు, నేచర్ మనకంటూ ఒక టైం ఇస్తాడు. కష్టపడండి, అంతే తప్ప ప్రాణాలు తీసుకోవద్దు.